ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం గురు అరిష్టేతు సంప్రాప్తే గురు పూజాంచ కారయేత్. గురుధ్యానం ప్రవక్ష్యామి. విద్యా ఉద్యోగ విదేశీయాన రాజసన్మానోత్సవ గజ సన్మానోత్సవ వివాహ తదనంతర పుత్ర పుత్రిక సంతాన సంబంధిత అరిష్ట దోషపీడోప ఉపశాంతయే. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాలభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు, సనాతన ధర్మ సంరక్షకులకు, జ్యోతిష్ అభిమానులకు, పుష్కర స్నానం చేసేటువంటి ఆధ్యాత్మిక భగవద్బంధువులకి, అంటే 12 ఏళ్ళకు ఒకసారి మనకు పుష్కరాలు వస్తూ ఉంటాయి. కుంభమేళ, అర్ధ కుంభమేళ, మహాకుంభమేళలో స్నానం చేసే వారందరికీ మరొక్కసారి చిన్న విన్నపం ఏమిటయ్యానగా, వృషభ రాశిలో నుంచి దేవగురు బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశం జరుగుతుంది. కనుక మనకు సరస్వతి మాత అంటే సరస్వతి నది పుష్కర మహోత్సవ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కనుక మనకు తెలంగాణ రాష్ట్రంలో కాళేశ్వరం దగ్గర మనకు అంతర్వాహినిగా సరస్వతి నది పుష్కర మహోత్సవ కార్యక్రమాలు గవర్నమెంట్ వారు కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. కనుక మనమందరము కూడా మే నెల 15వ తారీఖు నుండి 27వ తారీఖు వరకు మన వీలును బట్టి వెళ్ళి పుష్కర స్నానాన్ని ఆచరింపజేసుకొని ముక్కోటి దేవతల యొక్క ఆశీస్సులు, పుష్కరుడి యొక్క ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ అందరిపైనను, ద్వాదశ రాశులపైనను, ఈ భూమండలం మీద ఉండబడినటువంటి అనేక జంతువులపైనను, పక్షులపైనను, ప్రకృతిపైనను దేవగురు బృహస్పతి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ అందరినీ చల్లగా ఆశీర్వదించమని కోరుకుంటూ మనము స్వామివారిని వేడుకుందాం. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఓసారి వీక్షింపజేద్దాం. 15/5/2025 నుండి 31/5/2025 వరకు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని మరొక్కసారి వీక్షింపచేద్దాం. మేషరాశిలో బుధ భగవానుడు సంచార స్థితి, వృషభ రాశిలో రవి భగవానుడు ఏడాది తర్వాత సంచార స్థితి, 12 సంవత్సరముల తర్వాత మిథున రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి, కర్కాటక రాశిలో కుజ భగవానుడు నీచభంగ రాజయోగ సంచార స్థితి, కన్యరాశిలో కేతు సంచార స్థితి, మీనరాశిలో శుక్ర భగవానుడు, శని భగవానుడు, రాహు భగవానుడు సంచార స్థితితో ప్రారబ్ధంలో ఇలా ఉన్నాయి. 19వ తారీఖు 5వ నెల 2025 నుండి రాహు భగవానుడు కుంభరాశిలోకి సంచార స్థితి, కేతు భగవానుడు సింహరాశిలో సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలను మనం ఒకసారి వీక్షింపచేశాం. సింహరాశి వారికి దేవగురు బృహస్పతి యొక్క ఆశీస్సులు పొంది అద్భుతమైన లాభాలు ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. సింహరాశిలో ఏ నక్షత్రాలు వస్తనగా మఖా నక్షత్రంలోని 4 పాదాలు, పుబ్బా నక్షత్రంలోని 4 పాదాలు, ఉత్తరా నక్షత్రంలోని 1 పాదం కలిపితే సింహరాశి. రాశాధిపతి సూర్యభగవానుడు. వీరికి రెండవ స్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వలన వృత్తులు, ఉద్యోగాలు, వ్యాపారాలు, రాజకీయాలు, సేవా రంగాల్లో వీరి మనోధైర్యము, వీరి యొక్క ఆలోచననే విజయానికి అనేక మెట్లెక్కుతారని చెప్పి కూడా గమనించగలగాలి. అలాగనే అష్టమంలో త్రిగ్రహ సంచార స్థితి, శుక్రుడు శని రాహు సంచార స్థితి ఉండడం వలన పుష్కర స్నానం చేయడం, 4 మంగళవారాలు 4 శనివారాలు వీలైనంత వరకు మౌనంగా ఉండడం, అమావాస్య తిథి యందు కాలభైరవ పూజా కార్యక్రమంలో పాల్గొనడం వలన సకల అనారోగ్యము, దుష్టగ్రహాలు తొలగిపోతాయని చెప్పి కూడా గమనించాలి. అలాగనే భాగ్యస్థానంలో బుధ సంచార స్థితి ఉండడం వల్ల ప్రేమికులు, భార్యాభర్తలు అన్యోన్యత చాలా అవసరం. ఒకరికి తెలియకపోతే మరొకరు ఏమైనా చెప్తే వినగలిగినట్లయితే విజయం మీ సొంతం అవుతుంది. ఏడాది తర్వాత రాజ్యస్థానంలో రవి సంచార స్థితి ఉండడం వలన ప్రమోషన్స్, వ్యాపారాలు, అభివృద్ధి, అనేక కెరియర్లో మంచి మలుపు తిరగబోతుందని చెప్పి కూడా గమనించాలి. ఏకాదశ స్థానం లాభస్థానంలో దేవగురు బృహస్పతి ఉండడం వలన పుష్కరస్నానం చేయడం, ఎరుపు వస్త్రాలు దానం చేయడం, గోధుమలతో కూడుకున్న ఆహారాన్ని అన్నదానం చేయడం, ప్రవహించే నీటిలో కొబ్బరికాయను వేయడం, రూపాయి బిళ్ళను నమస్కరించి వేయడం వలన గురుయోగ్యత కలిగి స్థిర చరాస్తులు, భూములు, ఇళ్ళు, వాహనాలు క్రయ విక్రయాలు యోగదాయకం అని చెప్పి గమనించాలి. వ్యయంలో కుజ భగవానుడు ఉండడం వలన దూరావాయు జల ప్రయాణంలో ఆటంకాలు, ఇబ్బందులు పొంచి ఉన్నాయి. ఇలాంటప్పుడు మౌనం, ధ్యానం, సత్ప్రవర్తన, దానము, దేవాలయము, సత్సంగము కార్యక్రమాల యోగదాయకం. ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవారు, ప్రైవేట్ రంగంలో ఉండబడిన వారు, ప్రమోషన్స్ కోసం ప్రయత్నం చేసేవారు ఓపిక, పట్టుదల, సహనం వలన అన్నింటా విజయం సింహరాశి వారు సొంతమవుతుందని చెప్పి గమనించాలి. మే మాసంలో ద్వితీయార్థంలో ముఖ్యమైనటువంటి పండుగల నుంచి క్లుప్తంగా, సవివరంగా, సంపూర్ణంగా తెలుసుకుందాం. మనకు విశేషంగా 20వ తారీఖున వైశాఖ మాస బహుళ అష్టమి, అలాగనే 27వ తారీఖున వైశాఖ మాస కృష్ణపక్ష అమావాస్య సందర్భంగా మనమందరము కూడా గృహాన్ని శుద్ధిగా పెట్టుకొని కాళభైరవ స్వామి స్మరణ, ధ్యానము, కాళభైరవ స్వామి అష్టకాన్ని వినడం, సునకపు మహారాజు గారికి ఆహారాన్ని ఏర్పాటు చేయడం, అలాగనే కాకి వాహన దేవతకు ఆహారాన్ని ఏర్పాటు చేయడం వలన సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, ఆగమిక కర్మలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి. అలా కుదర లేదు అనుకుంటున్న వారందరూ కూడా మన యొక్క దేవాలయంలో నిత్యము కాళభైరవ హోమ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఈ కింది నెంబర్ను సంప్రదించినట్లయితే మీకు వీడియో కాల్ చేసి స్వామివారి యొక్క దర్శనం చేయించి మీరు అనుకున్న అన్ని పనులు విజయం సాధించేటువంటి కాళభైరవ హోమ కార్యక్రమాన్ని చేయించడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి.